Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. మాకు మానసిక వైద్యంలో గత 30 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో అనుభవం ఉండి మేము గ్రహించింది ఏంటంటే, చాలామంది పేషెంట్స్ మేము ఒకసారి వైద్యం ఇచ్చి వాడు స్టెబిలైజ్ అయ్యాక నాలుగైదు సార్లు వస్తాడు, మందులు ఇస్తాము, ఆ రెజిమ్తో వాడు స్టేబుల్ అవుతాడు. ఆ తర్వాత సంవత్సరం తర్వాత వస్తాడు. సంవత్సరం తర్వాత వచ్చి, "సార్, మీరు రాశారు కదా, మందులు బాగానే ఉన్నాయి, అయ్యే వాడుతున్నానండి. ఈ మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చేవారు?" అంటే, ఈ 10 రోజుల నుండి తేడాగా ఉందండి. మరి ఒక్కసారి డాక్టర్ వైద్యం చేసినప్పుడు, 3 నెలలకో, 4 నెలలకో, 6 నెలలకో వైద్యం రాసినప్పుడు, ఆ పీరియాడికల్గా చెకప్ లేకుండా, డాక్టర్ మెయింటెనెన్స్ లేకుండా, డాక్టర్ ఫాలోఅప్ లేకుండా, సలహా సంప్రదింపులు లేకుండా సంవత్సరాల తరబడి దీర్ఘకాలికంగా మీ అంతట మీరు సొంతంగా మందులు వాడవచ్చా అంటే వాడకూడదు. జబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు మందుల మోతాదు ఎక్కువ అవసరం అవుతుంది. మెయింటెనెన్స్లో ఒక లెవెల్ ఆఫ్ డోస్ అడ్జస్ట్ చేయటం జరుగుతుంది. అలాగే సుదీర్ఘకాలంగా పీరియాడికల్గా చెకప్స్లో మందుని ఇంకా తగ్గించడమా, గ్రూప్ మార్చడమా, ఇంకా తగ్గించి ఆపేయటమా, ఇవన్నీ అనుభవం ఉన్న మానసిక వైద్యుడి సలహా సంప్రదింపుల ప్రకారం జరగాలి. కానీ అవసరం లేకపోయినా సుదీర్ఘకాలంగా ఆ మందులు ఆ శరీరం మీద, మెదడు మీద దుష్ఫలితాలు కూడా చూపించే అవకాశం ఉంది. కాబట్టి పీరియాడికల్ చెకప్ అట్లీస్ట్ 4 నెలలు, 5 నెలలకి ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకొని మందులు ఎలా వాడాలనేది నిర్ధారించుకొని వాడటం అన్ని విధాలా సముచితం. ఇది నేను మానసిక రోగులకే కాదు, ఆ వాళ్ళ పట్ల కేర్ టేకర్స్గా ఉండే తల్లిదండ్రులు, భార్యా బిడ్డలు, వాళ్ళకు కూడా ఇస్తున్న సలహా. మీ డాక్టర్ అయోధ్య ఆర్కే, సైకాట్రిస్ట్, విజయవాడ. నమస్తే.